Praise the Lord. దేవుడు మిమ్మలను ఆశీర్వదించునుగాక. ప్రతి ఉదయము ఒక వాగ్దానముతో మీ ముందుకు వస్తున్నాను. ఆ వాగ్దానములు దేవుడు మాట ఇచ్చి నెరవేర్చేవాడు. ప్రతి వాగ్దానం మీ జీవితంలో ఆ ప్రభు నెరవేర్చునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానం చూడండి. 34వ కీర్తన 10వ వచనం చూడండి. సింహపు పిల్లలు లేవిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో ఏమి కొదవైంది? ఏమి కొదవైంది? నీ ఇంట్లో ఉన్న కొదవేంటి? నీ బిడ్డలకున్న కొదవేంటి? ఈరోజు ఆర్థికంగా చాలా కొదవలో ఉన్నావా? అనారోగ్యంతో చాలా కొదవలో ఉన్నావా? ఈ రోజున ఏ కొదవతో, ఏ కొరతతో, ఏ లేమితో, ఇబ్బందితో ఉన్నావో ప్రభు అన్నాడు, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు అని చెప్పాడు. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. మరి దేన్ని కూడా మనం ఏం చేయకూడదండి? ఆశ్రయించకూడదు. ఒక తెలివైనటువంటి ఒక నక్క ఉందంట. ఆ నక్క దానికి చాలా శ్రేష్టమైన ఆహారం తినాలని అది ఆలోచించింది, కానీ దానికి దొరకదు. అప్పుడు సింహం దగ్గరికి వెళ్ళి, సింహం రాజా, సింహం రాజా, ఇదిగో నేను నీకు మంచి మంచి ఆహారం ఎక్కడుందో నేను నీకు తెలియపరుస్తాను, నేను నీకు తెలియపరుస్తాను. నువ్వు జింకలు తినాలా, అది నీకు నేను తెలియపరుస్తాను. నువ్వు దుప్పిని తినాలా, నేను నీకు తెలియపరుస్తాను. నువ్వు ఏది నీకు ఇష్టమైనది కావాలో అది నీకు నేను తెలియపరుస్తాను. అయితే నీతో పాటు నాకు కూడా ఆహారాన్ని ఇస్తావా? నువ్వు తిన్న దాంట్లో నాకు కూడా ఆహారాన్ని ఇస్తే నేను నీకు ఆ ఆహారం ఎక్కడుందో నేను నీకు తెలియపరుస్తాను. నువ్వు వేటాడి తీసుకొచ్చినటువంటి ఆ మాంసంలో, ఆహారంలో నాకు కూడా ఇవ్వమని అడిగిందంట. అప్పుడు సింహం కష్టపడకుండా పని అయిపోతుంది. ఓకే, నువ్వు చెప్తే నేను అలాగే నేను చేస్తాను అని నీకు ఖచ్చితంగా మాట ప్రకారం నీకు నేను శ్రేష్టమైన ఆహారం వేటాడికి వస్తే నీకు కూడా పెడతానన్నట్ట.
అప్పుడు ఆ సింహము మరి ఈరోజు నాకు లేడిని తినాలంది అన్నప్పుడు ఈ నక్క ఆ లేళ్ళు ఎక్కడ మేస్తున్నాయో, ఎందుకంటే ఈ సింహం కాదు కదా, అక్కడ చూసేది, అక్కడికి వెళ్ళి ఈ నక్క పెద్దగా అరిచేది. అప్పుడు సింహం పొదలోకి వెళ్ళి ఆ లేడి మీద పడి వేటాడి తీసుకొచ్చేది. అప్పుడు ఆ సింహంతో పాటు ఈ నక్క కూడా ఆహారం వచ్చేది. అలాగే దుప్పిని వేటాడాలంది, ఆ దుప్పుల దగ్గరలోకి వెళ్ళేది, ఈ నక్క అక్కడ అరిసేది, సిగ్నల్ ఇచ్చేది, ఈ సింహం వెళ్ళేది పలానా చోట్ల దుప్పులు ఉన్నాయని వెళ్ళి వేటాడి తీసుకొచ్చేది ఈ నక్క. అలాగనే ఈ నక్క ఆ సింహాన్ని ఆశ్రయించి ఆ సింహం ఎలాంటి శ్రేష్టమైన ఆహారం తింటుందో ఈ నక్క కూడా ఆహారానికి ఏమీ కూడా కొదవలేదు అట. కొదవ లేకుండా అది చక్కగా సమృద్ధిగా తింటుందంట. దేవుని స్తోత్రం. ఒక నోరు లేని జీవికి ఎంత జ్ఞానం అంటే, ఈ రోజున అడవికి రాజైన సింహాన్ని ఆశ్రయించినందుకు ఆ నక్కకి ఆహారం దొరికితే, ఈ రోజున జీవ సృష్టిని సృష్టించిన రాజులకు రాజైన దేవుణ్ణి నువ్వు ఆశ్రయిస్తే ఈరోజు నీకు ఏ విషయాల్లో కూడా ఏమి కూడా కొదవడదు. మరి మనం ఏం చేస్తాం తెలుసా? ఈ రోజున మనుషులను ఆశ్రయిస్తాం, మనుషులను ఆశ్రయిస్తాం. ఈ రోజున మనుషులను ఆశ్రయిస్తే మనకి ఏమీ మిగలదండి. మనుషులను ఆశ్రయిస్తే మనకేం మిగలదు. ఆ మనుషులు అంటాడు, నీకు నన్ను సహాయం చేస్తానంటాడు. సమయం వచ్చినప్పుడు అంటాడు, నా దగ్గర ఏమి లేదు అంటాడు. రాజును ఆశ్రయిస్తాడు. ఆ రాజు కూడా ఒక సమయంలో అంటాడు, అసలు ఆ దేవుడే నాకు ఇవ్వకపోతే నీకు ఎక్కడ సహాయం చేస్తాను, నా వల్ల కాదు, ఇదిగో దేశం అంతా కరువుతో ఉంది, వర్షాలు పడట్లేదు, పంటలు పండట్లేదు, నేను ఎక్కడ తెచ్చి మీకు ఇవ్వాలి అని రాజు కూడా అంటాడు. అందుకని మనుషులను ఆశ్రయించుట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవుని స్తోత్రం. ఈరోజున దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. నీకు ఏ సమస్యకైనా, నీకు ఏ కొదవకైనా ఈరోజు నువ్వు ఆ దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆ దేవుడు నీకు ఏమి కూడా, ఏ మేలు కూడా దేవుడు నీకు ఏం చేయడండి, ఆయన నీకు కొదువై ఉండదు అని చెప్పాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. బైబిల్ గ్రంథంలో ఆశ అనే ఒక రాజు ఉన్నాడు. ఆశ ఉన్నాడు. అతడు ఆశ అనే రాజు ఉన్నాడు. అతడు దేవుడి సన్నిధిలో ఆ రాజు ఏం చేశాడంటే, తాను కష్టకాలంలో వచ్చినప్పుడు ఆ రాజు నేను రాజును కదా అనుకోకుండా అతడు దేవుణ్ణి ఆశ్రయించాడంట. జాగ్రత్త ఉంటారా? దేవుణ్ణి ఆశ్రయించాడంట. జాగ్రత్త వినండి. ఆ దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు రెండవ దినవృత్తాంతం గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనంలో చెప్తాడు. చూడండి, అక్కడ తన దేవుడైన యెహోవాను, వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును, ధర్మశాస్త్రమును బట్టి విసర్జించుట బట్టి క్రియ జరిగించుటకును ఏదో వారికి ఆజ్ఞాపించును. అంటే యెహోవాను ఆశ్రయించాడంట. ఎవరు? ఈ ఆసా. యెహోవాను ఆశ్రయించినప్పుడు జరిగిన విషయం ఏంటంటే, జాగ్రత్తగా వినండి. 6వ వచనం, అక్కడ ఆ సంవత్సరం అతనికి యుద్ధము లేకపోవడం చేత అతనికి 7వ వచనం చూడండి, అతను యూదావారి ఇలా సెలవు చేశాను, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున మన చుట్టూ నెమ్మది కలుగు చేసి ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఒకటి నెమ్మది కలుగు చేస్తాడు. మన జీవితంలో ఎన్ని ఉన్నా ప్రశాంతత లేకుండా, నెమ్మది లేకుండా మనం బ్రతికితే మన జీవితంలో ఏం ప్రయోజనం చెప్పండి. ఈ రోజుల్లో చాలామందికి కోట్లు పెట్టి ఇల్లు కడతారు, కోట్లు పెట్టి సెలబ్రిటీలు ఉన్నారు. మనం వార్తలు చూస్తే ఆ ఇంటిలో వాళ్ళు హ్యాంగింగ్ చేసుకున్నట్లుగా, ఆత్మహత్య చేసి చచ్చిపోయినట్లుగా మన వార్తలు వస్తాయి. వాళ్ళకి కావాల్సిన ధనం ఉంది, వాళ్ళకి కావాల్సిన అన్నీ ఉన్నాయి, కానీ వాళ్ళ జీవితంలో ప్రశాంతత ఉండదు, నెమ్మది లేక చనిపోయిన వారు మనం ఎంతోమంది చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఆశ అంటాడు, మన దేవుడైన యెహోవాను ఆశ్రయించితిమి కాబట్టి మన చుట్టూ కూడా దేవుడు ఏం చేశాడు? నెమ్మది కలుగు చేసను అంటాడు. రెండోది ఏమంటాడంటే, నెమ్మది కలుగు చేసను, మన దేశమందు నిరభ్యంతరంగా తిరగవచ్చును. దేవుని స్తోత్రం. నిరభ్యంతరంగా అంటే భయము లేకుండా మనం బ్రతకొచ్చు, నిరభ్యంతరంగా బతకొచ్చు. ఎందుకో తెలుసా? మన దేవుడు మనం ఆశ్రయించాం కాబట్టి, మన దేవుణ్ణి మనం ఆశ్రయించాం కాబట్టి ఆ దేవుడు మనకు తోడుగా ఉంటాడు కాబట్టి నిరభ్యంతరంగా మనం బ్రతకవచ్చు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈరోజు నీ జీవితంలో ఏ భయము లేకుండా, ఏ బెదురు లేకుండా నువ్వు నిరభ్యంతరంగా బతకవచ్చు. ఎందుకని? దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుణ్ణి నువ్వు ఆశ్రయించావు కాబట్టి ఆయన ఆశ్రయించాడు. ఏ విధంగా ఆశ్రయించాడు తెలుసా? ఆశాకి ఎందుకు ఈ మాట అన్నాడంటే, ఆశ దేశం నెమ్మదిగా ఉంది. దేవుడు ఆశాకి రాజుగా చేసి దీవించిన తర్వాత ఆశ మీదకి ఒక శత్రు రాజు ఆశ మీదకి యుద్ధం చేయటానికి వస్తూ ఉన్నాడు. అలా యుద్ధం చేయటానికి వస్తున్నప్పుడు యుద్ధాన్ని ప్రకటించాడు. ఎంతమంది తెలుసా అండి? అప్పుడు 9వ వచనం మనం చూసినట్లయితే, జాగ్రత్తగానండి, కూషీయుడైన జెర్రహు వారి మీద దండెత్తి 1000 వేల సైన్యమును 300 రథములు కూర్చుకుని బయలుదేరి మారేష వరకు రాగా ఆశ అతని ఎదురుపోయెను. జాగ్రత్త ఉన్నారండి. ఒక కూరేసిన రాజు 1000 వేల మంది, 1,000 మంది సైన్యముతో, 1,00,000 మంది సైన్యముతో అతను వస్తున్నాడు. జాగ్రత్త అండి, లక్షల మంది సైన్యముతో అతను వస్తున్నాడు.
ఈ రోజున అంతమంది సైన్యముతో వస్తున్నాడు, లక్షల మంది సైన్యంతో వస్తున్నాడు, వెయ్యి వేల మంది సైన్యంతో వస్తున్నాడు ఆ రాజు. కానీ ఆశాకి మరి జాగ్రత్త అండి, అంతమంది సైన్యం లేదు, చిన్న దేశం ఈ రాజుకి. ఆ సమయంలో ఈ ఆశ ఏం చేశాడంటే 11వ వచనం మనం చూసినట్లయితే ఇక్కడ రాయబడింది చూడండి. ఆశ తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా మొరపెట్టాడు దేవుడికి, ప్రభా మాకు నెమ్మదినిచ్చావన్నావు, రెండు నిరభ్యంతరంగా బతకొచ్చు అన్నావు, మేమందరం ఈ ప్రజలు అందరూ కూడా నీ రాజ్యంలో ప్రశాంతంగా బతుకుతున్నాం. అయితే ఒక రాజు వస్తున్నాడు, అతను కూసీయుడు, వెయ్యి వేల మంది సైన్యముతో మా మీదకి యుద్ధానికి వస్తున్నాడయ్యా. వాడు మా పట్టణంలోకి వచ్చాడంటే ఈ స్త్రీలను సెరపట్టుకుని పోతాడయ్యా, ఎవరిని చంపేస్తాడయ్యా, అయ్యా ఈ రాజ్యాన్ని మొత్తం కూడా ఆక్రమిస్తాడయ్యా అని ఆశ ఏం చేశాడంటే నెంబర్ 1 దేవుణ్ణి ఆశ్రయించాడు. దేవుని స్తోత్రం కలిగి, నీవే మమ్మల్ని కాపాడేది అని ఆశ్రయించాడు. ఏమన్నాడు చూడండి, తన దేవుడిని యెహోవాకు మొర్రపెట్టాడు. ఏమనంటే, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయటకు నీకన్నా ఎవడు అన్నాడు. అయ్యా బలము లేదు మాకు, కానీ నీవే మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని కాపాడేవాడు. విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా నీకన్నా బలమైన వాడు ఎవడన్నాడయ్యా అని ఓడిపోకుండా సహాయం చేయము అయ్యా. విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయటకు నీకన్నా ఎవరూ లేరు ప్రభా, నువ్వు సహాయం చేయి, విస్తారమైన సైన్యం వస్తున్నారు అన్నాడు. మా దేవ యెహోవా మాకు సహాయం చేయము, నిన్నే నమ్ముకుని ఉన్నాము, నీ నాను బట్టియే ఈ సైన్యము ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా నీవు నా దేవుడు, నరమాత్రుడు నీ పైని విజయమందిరము వందనీయకమని ప్రార్థన చేసెను. దేవుని స్తోత్రం. ప్రభా ఇదిగో నీ నామను నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టియే మేము యుద్ధానికి వెళ్తున్నాము. కాబట్టి నీ మమ్మలను ప్రభా మాకు అని ప్రార్థించి నీ నరమాత్రుడిని నీ పైన విజయం అందరివ్వద్దు. దేవుని స్తోత్రం. అంటే నీ మీదకి యుద్ధానికి శత్రువులు వస్తే దేవుడి మీదకి వచ్చినట్లే. అందుకంటాడు నీ పైన విజయం నందనివ్వు అని ప్రార్థన చేశాడు. యుద్ధాన్ని యెహోవాను ఆశ్రయించాడు. ఏం జరిగింది తెలుసా? అప్పుడు అన్నాడు, ఆశావర్లారా, యూదావర్లారా, ఆశా యూదావర్లారా, బెన్యామీనులారా, మీరందరూ నా మాట వినండి, మీరు యెహోవా పక్షం వారే అన్నారు అని ఒక మాట 7వ వచనం అంటాడు. మీరు బలహీనులు కాకుండా ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమవుతుందని చెప్పాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. అప్పుడు ఏం జరిగింది తెలుసండి? ఆ క్షణమంది దేవుడు అద్భుతంగా దేవుడు యెహోవా అతనికి సాకడయండి ఇశ్రాయేల్ దేశంలో వచ్చిన శత్రువులందరినీ కూడా, ఆ శత్రువులందరినీ కూడా ఏం చేస్తుంది తెలుసండి? ఆ శత్రువులందరినీ కూడా దేవుడు వాళ్ళని సంహరించి పడేశాడు. సంహరించి అద్భుతమైనటువంటి విజయాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం కలిగిన ఆశ దగ్గరకు వచ్చేసారు. ఈ రోజున వాళ్ళందరూ కూడా ఓడిపోయారు.
వాళ్ళందరూ కూడా సంహరించబడ్డారు. శత్రు సైన్యం అంతా ఓడిపోయారు, వెనుదిరిగి పారిపోయారు, సంహరించబడ్డాడు. యెహోవాను ఆశ్రయించిన ఆసా దేవుడు చాలా అద్భుతమైన విజయాన్ని సాధించాడు. దేవుని స్తోత్రం. యెహోవాను ఆశ్రయించాడు. ఆ తర్వాత చూసినట్లయితే కింద విస్తారమైన మరి దారులను, పట్టణములను సమస్తాన్ని కూడా దేవుడు అతనికి ఇచ్చేశాడు, సంపదనిచ్చాడు, సమస్తాన్ని ఇచ్చేశాడు. ఆశాకి నెమ్మదినిచ్చాడు. నిరభ్యంతరంగా శత్రువులు ఎదుట కూడా నిరభ్యంతర ధైర్యంగా ఉన్నట్లుగా వాళ్ళని దీవించాడు. వారికి కావాల్సిన సర్వ సంపదలు చేశాడు. ఆశాకి దేవుడు తోడై ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుణ్ణి ఆశ్రయించినందువల్ల ఈరోజు నీ విషయంలో కూడా నెమ్మదినిస్తాడు. నువ్వు నిరభ్యంతర గుండె మీద చేసుకు బతకొచ్చు, పండుకోవచ్చు. నీ చుట్టూ ఉన్న శత్రువులందరినీ దేవుడు ఆయనే శత్రువులకు ఏమంటారు తెలుసండి? ఆయనే నీ శత్రువులకు, నీ శత్రువులు ఎదుట నీకు భోజనం సిద్ధపరుస్తాడు, నీ శత్రువులను సంహరిస్తాడు, నీ శత్రువులు నిర్మూలన చేస్తాడు. జ్ఞాపకం చేసుకో, నీ ఎదుట ఎవరూ నిలవలేరు. అలాగ దేవుడు నువ్వు ఆశ్రయించు, నీకు ఏ మేలును కొదవ లేకుండా దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. ఆమేన్.